Hi friends, welcome back to my channel. ఈరోజు మనము రాగి పాలు తీసి ఆ పాలతో చేసుకునే హల్వా అండి నేను చూపిస్తున్నాను కదా, ఇంత బాగుంటుంది. మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. అలాగే అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఇలా బర్ఫీ లాగా చేసి చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా అందరూ తినచ్చండి. పెద్దవాళ్ళు కూడా పళ్ళు లేకుంటే కూడా మెత్తగా ఉంటుంది కాబట్టి తినచ్చు. ఆరోగ్యానికి కూడా ఎండాకాలం చాలా మంచిది. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఒక గ్లాస్ ఇది. మీరు మెజర్ ఎంతనా తీసుకోండి మీ క్వాంటిటీని బట్టి. నేను ఇక్కడ ఒక పావు అన్ని రాగులు, పావు కేజీ అన్ని రాగుల్ని ముందు రోజు నైట్ నానేసుకోండి. మినిమం అంటే 8 అవర్స్ నానితే రాగులు బాగా నాని మనం మిక్సీకి వేసినప్పుడు బాగా పాలు తీసేకి ఈజీ అవుతుంది. ఇక్కడ నేను బాగా 3-4 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోండి. కడుక్కొని నానబెట్టేయండి మంచి నీళ్ళతో. నానబెట్టి పక్కన పెట్టేసి ఓవర్ నైట్ అంతా నాని 8 అవర్స్ మినిమం నానాలి. లేకపోతే 6-7 అవర్స్ నాన్న కూడా పర్వాలేదు, ఎండాకాలం కదా నడుస్తుంది. నానబెట్టేయండి ఓవర్ నైట్ అంతా నానబెట్టి పద్దునికి మనం మిక్సీ చేసుకునేది ఎలాగో నేను చూపిస్తాను. చూడండి, బాగా నాన్నాయి. నీళ్ళు కూడా నిన్నటివన్నీ వంచేసి మంచి నీళ్ళు వేసుకున్నాను. మళ్ళీ పులుపు వాసన ఏమి రాకుండా క్లీన్గా వేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్కి వేసుకుందాము. రాగులు వేసుకోండి ముందుగా అంతా ఫిల్టర్ చేసుకొని ఇలాగ వేసేసుకొని అన్ని రాగులు మనం మిక్సీ పట్టుకుందాము. ఎక్కువ నీళ్ళు వేయకూడదు. ఒక గ్లాస్ రాగులకి కరెక్ట్ అదే గ్లాస్తో 5 గ్లాసులు అంతే నీళ్ళు మెజర్ కరెక్ట్ వస్తుంది చూడండి మీకు హల్వా చేసేకి. 5 గ్లాసులు తీసి పెట్టుకునేయండి ఒక బాటిల్ నిండా. అలాగే మనము కొన్ని కొన్ని వేస్తూ 3-4 సార్లు పాలు తీసుకోవాలి. మనము కొబ్బరి పాలు ఎలా తీస్తాం అలాగే రాగులతో. ఇక్కడ నేను జల్లించుకోవడానికి ఒక కాటన్ బట్ట వేసుకొని కూడా జల్లించుకోవచ్చు. నేను ఇక్కడ జల్లెడ ఉంటుంది కదా, అది నైస్ది మాది, అందుకే నైస్గా ఉంది. ఎక్కడ మనకి ఒక్క రాగి పొట్టు కానీ రాగి కానీ పడవరాదు. ఓన్లీ పాలు ఒక్కటి కిందికి వచ్చేట్లు చూసుకోండి. మంచిది కాటన్ మల్లు బట్ట కానీ దుపట్ట కానీ వేసుకొని చేసుకోవచ్చు ఈ మెథడ్లో. ఇలాగ అంతా ఇది ఫస్ట్ వచ్చిన పాలు బాగా చిక్కగా వస్తాయి. ఇలా అన్నీ మిక్సీ తిప్పుకుంటూ చేసుకుంటే వచ్చేస్తుందండి. ఈజీగా చేసుకోవచ్చు ఈ మెథడు. కొత్త రాగులు తీసుకొని ఎండాకాలం కదా, రాగి గంజి అవన్నీ ఎప్పుడు తినకుండా ఇలా బాక్స్కి వేసి పెట్టేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా వారం దాకా మనకి ఏమి పాడు కాదు, నీట్గా ఉంటుంది. అంతా ఇలా పాలు తీసుకుందాము. 3-4 సార్లు మిక్సీకి వేసుకోండి. ఇది ఫస్ట్ టైం వేసాను, మళ్ళీ వేస్తాను. అదే పిప్పి అంతా అవుతుంది కదా. ఇప్పుడు ఇది మిక్సీకి వేసి 5 గ్లాసులు మెజర్ నీళ్లు తీసుకుంటాం కదా, 5 గ్లాసులు సరిపోయేంత నీళ్లు వేస్తూ వేస్తూ మిక్సీ పట్టుకోండి. ఒక గ్లాసు రాగులకి 5 గ్లాసులు నీళ్ళతో రుబ్బుకోవడం మనం.
అప్పులా రుబ్బితేనే మనకు ఉడికి సరిపోతుంది. అంతా మిక్సీ పట్టి చూడండి, ఇలా పిప్పి మిగిలిపోయింది. బాగా పిండేసుకుంటే ఇంకేం పాలు లేవు దీంట్లో. ఈ పిప్పి అంతా వేస్ట్ అండి. ఇంకా మనం చెట్లకి వేసేసుకోవచ్చు, చెట్లలో వేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఇంత 5 గ్లాసుల నీళ్ళతో బాగా రుబ్బి ఇంత రెడీ అయింది కదా. ఇన్ని పాలు వచ్చినాయి మనకి. మనము ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. మీ దగ్గర మందపాటి ఇట్లా కడాయి ఉంటే పర్వాలేదు, లేకపోతే కుక్కర్లో కూడా వేసి చేసుకోండి. కింద అడుగు మందంగా ఉంటే పాలు మనం కలుపుతూనే ఉండాలి స్టవ్ మీద పెట్టి. దానికి కూడా ముందు మనం ప్రిపరేషన్ ఏం చేసుకుందామంటే, కొబ్బరి తురుముకోండి, ఎండు కొబ్బరి కొద్దిగా తురుము పైన గార్నిష్కి ఇది. అలాగే ఒక స్పూన్ అన్ని గసాలు లైట్గా వేయించి పక్కన పెట్టేసుకోండి. ఇవి రెండు పక్కన పెట్టి మనం ఇప్పుడు ఆ పాలలోకి బెల్లం కూడా వేసుకోవాలా. మనం ఇక్కడ ఎక్కడ చక్కెర వాడలేదు, బెల్లం వాడుతున్నాము. బెల్లము ఎన్ని రాగులు తీసుకుంటారో అంతే బెల్లం తీసుకోండి. మీకు అంత మెజర్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా స్టార్టింగ్లో చేసేవాళ్ళకి కూడా ఏం కష్టం కాదు. ఒక గ్లాస్ రాగులకి ఒక గ్లాస్ బెల్లము, 5 గ్లాసుల నీళ్ళతో రుబ్బుకున్నాం కదా, అంతే. ఒక గ్లాస్ రాగులు వేసుకున్నారంటే ఒక గ్లాస్ బెల్లం, కరెక్ట్ మెజర్ సరిపోతుంది స్వీటు. లేదు మేము పిల్లలు ఇంకా కొంచెం స్వీట్ తింటారంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, అది స్వీట్ ఏమి పర్వాలేదు వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా బెల్లం కూడా వేసేసి ఒక చిటికెడంత ఉప్పు వేయండి. స్వీట్ చేస్తాం కదా, ఏ స్వీట్ చేసినా ఒక చిటికెడు ఉప్పు వేస్తే బాగుంటుంది, స్వీట్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనం స్టవ్ మీద పెట్టి ఆన్ చేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. బాగా కలుపుతూ ఉండండి, చెయ్యి ఎక్కడా వదలరాదు. అడుగు మందంగా ఉండాలని చెప్పింది, అందుకే నేను గిన్నె ఇక్కడ అడుగు అంటకుండా బాగా పాలని కలుపుతూ ఉండండి. ఒక 10 నిమిషాలు అలా కలపడంలో మనం పాలని ఇలా గట్టిగా అయ్యే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి మీరు బాగా. చూడండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మంచి చిన్న పసిపిల్లలకు కూడా, మీరు 10 నెలల పిల్లలకు కూడా పెట్టచ్చండి, బాగుంటుంది, హెల్త్కి మంచిదే పిల్లలకి. ఎండాకాలం రాగి సరి, రాగి మాల్ట్ కన్నా ఎప్పుడైనా ఇలా బర్ఫీ హల్వా మాదిరి చేసి పెట్టేసుకుంటే కలుపుతూ పిల్లలకి ఇచ్చే బాగుంటుంది. ఇలా కలుపుతూనే ఉండండి. మనకి ఇది చేస్తాం చూడు, మీకు ఐడియా వస్తుంది. కార్న్ఫ్లోర్తో హల్వా చేస్తాం కదా మనము, ఆ హల్వా కాకుండా మనం రాగి పాలతో ఇలా చేస్తున్నాము. ఇది కలర్ మారి ట్రాన్స్పరెంట్ అయిపోతుంది, మనకు తెలిసిపోతుంది అప్పుడే ఉడికినట్లు. మధ్యలో నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఓవరాల్ ఇది చేసేదానికి నేను 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటాను. ఈ నెయ్యి ఆప్షనల్, వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. వేస్తే బాగుంటుంది, మంచిదే కదా, పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా ఆరోగ్యానికి. నెయ్యి వేస్తే ఇలా కలుపుతుండండి. అప్పుడు అడుగు ఇడిసే అంత అవుతుంది మనకి. అప్పుడే స్పూన్ ఇప్పుడు ఇంకా గట్టిగా ఉంది కదా, ఇంకొక 5 నిమిషాలు కలపండి. అంతా హాఫ్ అన్ అవర్లో అంతా అయిపోతుంది మీకు హల్వా చేయడము. మనం కరాచీ హల్వా చేస్తాం చూడండి కార్న్ఫ్లోర్తో, అలా కాకుండా మనం ఇండియన్ హల్వా ఇది. మన ఇండియాలో దొరికే రాగులతో మన వంటలన్నీ వెనకబడిపోకుండా ఇలా చేసుకోండి ఒకసారి. చూడండి, అప్పుడే కలర్ మారి ట్రాన్స్పరెంట్ అవుతూ ఉంది కదా. ఇంత మాత్రం అయితే చాలు. కావాలంటే ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకొకసారి అంతా బాగా కలుపుకుందాము.
అంత 2 స్పూన్ నెయ్యి ఇది వేస్తే చేయకుండా నడుస్తుంది, కానీ వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. వేసుకోండి, 2 స్పూన్లు నెయ్యే కదా. వేసి అక్కడక్కడ ఇలా వేస్తూ కలుపుతూ ఉంటే చూడండి బాగా గ్లాజీ లుక్ వచ్చింది కదా, షైనింగ్ వచ్చింది. ఇంతే అంటే కలుపుతూ ఉండి మనం ఒక ప్లేట్కి కూడా నెయ్యి రాసేసుకొని ఆ ప్లేట్లో వేసుకుందాము. ఇంకా చిక్కగా అయిపోయింది చూడండి, ఎక్కడ లిక్విడ్గా లేదు. ఇంత మాత్రం ఉంటే కొంచెం చల్లారితేనే మరి గట్టిగా అయిపోతుంది. చూడండి పాలతో ఎంత బాగా చేసి ఇదే మెథడ్ మీరు గోధుమలు నానేసి కూడా చేసుకోవచ్చు. ఇది కర్ణాటకలో చాలా ఫేమస్ అండి, రాగి ఆల్బాయ్ అని అందరూ చేసుకుంటారు ఇప్పుడు సమ్మర్కి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా మన ట్రెడిషనల్ వంటలు ఇవి వెనకబడకుండా మనము అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఈ మైదా, కార్న్ఫ్లోర్ ఇవన్నిటికన్నా రాగులు కదా ఇవి, చాలా హెల్తీ అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన వంట. ఇప్పుడు ఇంత మాత్రం కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం ప్లేట్కి వేసేసుకొని అంత ఈక్వల్గా స్ప్రెడ్ చేసేయండి. ఆ ప్లేట్కి కూడా నేను నెయ్యి అంటించేసుకున్నాను. నెయ్యి కింద అంటించుకుంటే అతుక్కోకుండా బాగా వస్తుంది. ఇది ఎక్కడ అతుక్కునేది ఆ ప్రశ్నే ఉండదండి, బాగా వస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. ఇలా స్ప్రెడ్ చేసి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న గసాలు వేయండి పైన వేసి గార్నిష్. ఇది ఇంతే, చాలా బాగుంటుంది, చూసేకి బాగుంటుంది, గసాలు తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఎండు కొబ్బరిని కూడా వేసి కొద్దిగా మనం పేస్ట్ చేసి, పచ్చిగా ఉంది కాబట్టి అంతా అంటుకునేస్తుంది, అంతా పిండి ఇంకా డ్రై కాలేదు కదా రాగిపాలది. బాగా ఇలా ప్రెస్ చేసేసుకోండి. కొద్దిగా చెయ్యికి వేళ్ళకంతా నెయ్యి అంటించుకొని ప్రెస్ చేస్తే ఎక్కడ అతుక్కోకుండా బాగా వస్తుంది. ఇలా పెట్టేస్తే మనము అంత కట్ చేసి పెట్టేసుకోండి స్లైసెస్ లాగా. ఒక 15 నిమిషాలు చల్లారేకి ఇచ్చేయండి, సరిపోతుంది. ఇలా వేళ్ళకంతా నెయ్యి అంటించుకొని ఇలా ఒత్తితే గసాలంతా కింద పడకుండా దానికి అతుక్కునేస్తుంది బాగా. ఇంతే అండి, టేస్ట్ అయిన ragi halwa, ragi halbai ready అయిపోతుంది. ప్రతి ఒక్కరు ఇది చేసుకోండి. ఇప్పుడు సమ్మర్ టైంలో మంచిది. ఒక గ్లాస్ రాగులు ఉంటే చూడండి ఇంత హల్వా అవుతుంది. మనం 1 వీక్ దాకా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చు. 1 డే బయట పెట్టినా మిగతా రోజులంతా మేము ఫ్రిడ్జ్లో బాక్స్లో వేసి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొని తినచ్చు. చాలా బాగుంటుంది. మన ట్రెడిషనల్ వంటలన్నీ మారిపోకూడదు, మర్చిపోకుండా మనం చేసుకోవాలి. చూడండి చల్లారిపోయింది, 10 మినిట్స్గా చల్లారిపోతుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా చల్లగా తినాలంటే కూడా తినచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మీరు పీసెస్గా కట్ చేసుకొని చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుంది. నేను చూపిస్తాను కదా ఈ విధంగా. మంచి హెల్తీ అండి ఇది, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఈ వంట నచ్చినట్లయితే నాకు ఒక లైక్ చేయండి.
ఎంతో రుచికరమైన రాగి బర్ఫీ, రాగి హల్వా ఏమైనా అనొచ్చు. సాఫ్ట్గా ఉంటుంది కదా, పెద్దోళ్ళు కూడా ఎవరైనా తినచ్చు, పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ తినచ్చు. ఆరోగ్యానికి కూడా మంచిది. మనం ఎక్కడ రాగి పిండి కాకుండా రాగులు నానేసి పాలు తీసి చేసినాం కాబట్టి చాలా హెల్తీ ఇది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కంటిన్యూ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి. Thanks for watching.